జనరల్గా తెలుగు సినిమాల్లో హీరోయిన్స్ అంటే పాటలు, కొన్ని సీన్స్ మాత్రమే అనే దాన్ని బ్రేక్ చేసి మీరున్నారంటే డెఫినెట్గా ఆ రోల్కి చాలా వెయిట్ ఉంటుంది, చాలా స్పెషల్ క్యారెక్టర్. ఎలా అనిపిస్తుందంటే అణిచిపెట్టి ఉన్న ఆటమ్ బాంబ్. మీరు స్టార్టింగ్ ఎలా ఎలా కూల్గా నెమ్మదిగా అలా ఉన్నా లేదు, బ్లాస్టింగ్ మూమెంట్ వస్తుంది వస్తుంది అని వెయిట్ చేస్తూ ఉంటాం. బట్ ఇక్కడ మాత్రం ఎవ్రీ మూమెంట్ అలాగే ఉంది ఈ మూవీలో.
యా, చాలా బ్లాస్ట్లు జరిగాయండి literally. What do I say Chitra, I feel very lucky. నన్ను అనుకున్నప్పుడు ఏదో తను చాలే అనుకోరు, తనే కావాలి అనుకుంటారు. సో అది మామూలు బ్లెస్సింగ్ కాదు ఒక ఆర్టిస్ట్గా ఒక డైరెక్టర్, రైటర్, ప్రొడ్యూసర్ నీ గురించి అలా ఆలోచిస్తున్నారు అన్నప్పుడు. So I think I I arrived where I wanted to be
Okay.
as an actor, but not as an artist. So that journey is forever కదా ఇంకా.
Yes. And Kalappa
నన్ను
అంటే నాగ్ నాగులమ్మ
కట్టప్ప రేంజ్లో ఇచ్చారు కాలప్ప.
అదే
అలాగే ఉంది పిలవడానికి కూడా. నా
కట్టప్ప చాలా పవర్ఫుల్ క్యారెక్టర్, మీరు బాహుబలి చూస్తుంటారు.
కాలప్ప కంప్లీట్ ఆపోజిట్ అన్నమాట.
కాళప్ప దానికి టోటల్ ఆపోజిట్ కాళప్ప.
ఎలా పిలవాలి
కాళప్ప
కాలప్పనే.
అంటే I mean కాలప్ప, కాలప్ప కాదు కాలప్ప.
Kattappa ఊరుకోరు కదా జనం. అంతే కరెక్ట్గా అన్న చిత్రం
ఓ
బట్ నేను ఆ ఫస్ట్ కాలప్పే పిలుస్తాను ఇప్పుడు.
ఓ
కాళప్ప. అమ్మ
నేను ఎన్నిసార్లు నవ్వేసేదాన్ని ఈయన రియాక్షన్కి, అంత వినయం, అంత భయం.
అవునవును
I said మగవాళ్ళందరూ ఎలా ఉంటే బాగానే ఉండుండేది. It's like
ఒక సీన్ చేస్తున్నాం, నాకు బాగా గుర్తుంది. మనం మేమిద్దరం నక్సలైట్లు డ్రెస్లో నైట్ చేస్తున్నాం.
అవును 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 అవును
మేడం నన్ను చూసి నవ్వుతున్నారు, ఏదో ఎక్స్ప్రెషన్ ఇస్తున్నా, అక్కడ వంట చేస్తూ అత్త క్యారెక్టర్ కదా ఆవిడ ఉంటారు.
అవును.
నాకు ఆవిడ చూస్తే నవ్వాకి ఆవిడ చూడకుండా చేయాలి. ఆవిడ ఆ షార్ట్ కోసం ఆవిడ కన్నడ నుంచి వచ్చారు, పెద్ద యాక్ట్రెస్ ఆవిడ, చాలా సినిమాలు చేస్తున్నారు.
కన్నడ అపూర్వ
మేము నేనేంటంటే మన మన మా కాన్వర్జేషన్ నేను నెక్స్ట్ డైలాగ్ వీటి మీద ఉంటుంది కదా, మధ్యలో ఏదో అంటే ఇంకో క్యారెక్టర్ వచ్చినప్పుడు నేను ఆవిడ చూస్తే నవ్వు చేస్తున్నాను అంటే ఆవిడ వంట చేస్తూ ఉంటారు. చాలా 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 చిన్న క్యారెక్టర్స్ అనుకుంటాను కానీ అవి ఇంపాక్ట్ ఎక్కువ ఉంటుంది, మోర్ ఇంపాక్ట్. పర్టికులర్గా ఆ సీన్లో నైట్ వెళ్ళేటప్పుడు అది చాలా బాగుంటుంది క్యారెక్టర్, వేరే క్యారెక్టర్ వస్తాడు, ఆ లుక్స్ కానీ చూడటం కానీ చాలా వరకు ఈ సినిమాలో నేను ఇందాక ప్రతి క్యారెక్టర్ మాట్లాడుతుంది, ఆ క్యారెక్టర్ ఒక ఇంపార్టెన్స్, ఎందుకు వచ్చాడు వెళ్ళిపోయాడు, సరదాగా జోకులు వేసి అలా లేవు.
అవును అవును.
ఓకే.
ఒక సీన్ ఉన్నా కూడా దానికి లింక్ ఉంటుంది.
లింక్ ఉంటుంది, అది చాలా కష్టం.
ఓ
అది స్క్రీన్ ప్లేలో బాగా గట్టిగా ఆలోచించి చేస్తే తప్పితే అవ్వదు. అది నిజంగా సినిమాలో ఈ సినిమాలో నేను బాగా ఎంజాయ్ చేశాను.
అంటే ఇప్పుడు జెమినీ సురేష్ ఆ ఉన్నాడు ఇప్పుడు మాట్లాడతాడు రెండు పంచులు ఏం చేస్తాడు నాకు అలా పంపించేస్తారు. అలా కాదు ఈ సినిమా.
Throughout.
మాట్లాడతాడు.
ఓ, అది కూడా నాగులమ్మ కాంబినేషన్ లో మాట్లాడతారు.
అంత అదృష్టం నిజంగా. అలాగే lakshmi manchu గారు, నేను అదే అన్నా. సార్ అడిగా, ఏమంటే మేడం చెప్పారా సార్?
అవును, ఫస్ట్ క్వశ్చన్ అదే అనమాట.
అందుకే ఆవిడ మళ్ళీ మళ్ళీ thanks చెప్తా. ఇప్పుడు జెమినీ
నేను ఇక్కడే ఉన్నా.
ఆ, జెమినీ సురేష్ ఇలాగంటే హస్బెండ్ క్యారెక్టర్ చేస్తున్నారని నాకు ముందు చేస్తున్నా, అగ్ని నక్షత్రం మేము కలిసి పనిచేస్తున్నాం. వెంటనే ఓకే అన్నారని మళ్ళీ పది నిమిషాల్లో నాకు ఫోన్ చేస్తారు, ఓకే అన్నా thanks అండి. క్యారెక్టర్స్ ఏంటంటే అండి చిత్ర, చాలా రేర్గా వస్తుంది ఆపర్చునిటీ, దాన్ని యూజ్ చేసుకున్న కూడా చాలా అరుదుగా ఉన్నారు ఈ జనరేషన్. ఒక five six characters, different characters, అవన్నీ నిజంగా క్రియేషన్ అంత బాగుంది కాబట్టి తీసుకున్న చాలా మంది ఆ, ఏదో గ్లామర్గా కనిపించాం, అందంగా కనిపించాం అని చూస్తారు, బ్యూటీ మీద కాన్సన్ట్రేట్ చేస్తారు కానీ క్యారెక్టర్ మీద కాన్సన్ట్రేట్ చేయరు ఈ జనరేషన్. లక్ష్మి గారికి అంత హ్యాట్స్ ఆఫ్. క్యారెక్టర్ చెప్తున్నారు చూడండి ఎంత మాస్ గా ఉన్నారు.
అస్సలు.
వెంటనే మీరు వేరే క్యారెక్టర్ లో కనిపిస్తారు. చాలా అదృష్టం అది, అలాంటి ప్లాట్ఫామ్ అన్ని క్యారెక్టర్స్ చేయడానికి అది చాలా great.
Serious.
నేను అందుకే అంటున్నాను, ఆవిడ క్యారెక్టర్ చేసిన ప్రతి చోట ఎక్కడ నేను ఉంటాను కాబట్టి.
సో మీలో ఆ వేరియేషన్స్ ఉంటాయా?
ఏ, ఒకటే వేరియేషన్ అంటే ఇంకా.
చి, చి,
సలాం నమస్తే అన్నట్టుగా.
అంతే.
ఓకే.
మంచి చాలా మంచి వేషం కాళప్ప, డెఫినెట్గా నచ్చింది మీ అందరికీ.
Please subscribe Yup Entertainment.
Yup Entertainment, please subscribe. Thank you.
Thank you.